కర్మ అనే పదం సంస్కృతంలోనిది. దాని అర్థం చర్య, పని, క్రియ. మనిషి చేసే ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని ఇవన్నీ కూడా కర్మగా భావించబడతాయి. మంచి పని అనగా శుభకర్మ, చెడు పని అనగా పాపకర్మ. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, నీ కర్తవ్యం నీవు చేయి, కానీ ఫలితంపై ఆశ పెట్టుకోకు. అదే నిజమైన కర్మయోగం. అందువల్ల మన జీవితం మొత్తం కర్మ ఆధారంగా ఉంటుంది. మనం ఏం విత్తైతే నాటుతామో అదే కోతగా కోస్తాం. సాధారణంగా కర్మను మూడు రకాలుగా విభజిస్తారు. మొదటిది సంచిత కర్మ, అనగా మన గత జన్మలలో చేసిన అన్ని కర్మల నిల్వ. ఇది ఒక బ్యాంకులో డిపాజిట్ అయిన మొత్తం లాంటిది. ఉదాహరణకు మీరు పూర్వజన్మలో మంచి పనులు చేసి ఉంటే ఆ పుణ్యం నిల్వ ఉంటుంది. రెండవది ప్రారబ్ధ కర్మ, అనగా ఆ సంచిత కర్మలలోంచి ఈ జన్మలో అనుభవించాల్సిన భాగం. మన పుట్టుక ఎక్కడ, ఎవరి ఇంట, ఎలాంటి శరీరం, ఎలాంటి సుఖం దుఃఖం ఇవన్నీ కూడా ప్రారబ్ధ కర్మలుగా పరిగణించబడతాయి. ఇది తప్పించలేనిది, అనుభవించాల్సిందే. మూడవది ఆగామి కర్మ, అనగా మనం ఇప్పుడు చేసే పనుల వల్ల భవిష్యత్తులో కలిగే ఫలితాలు. ఇవి వచ్చే జన్మలకు కూడా వెళ్తాయి. ఉదాహరణకు మీరు ఇప్పుడు సహాయం చేస్తే పుణ్యం, ఎవరికైనా హాని చేస్తే పాపం. అలాగా. సంచిత కర్మ అనగా గత జన్మల నిల్వ, ప్రారబ్ధ కర్మ ఈ జన్మలో అనుభవించేది, ఆగామి కర్మ భవిష్యత్తు కోసం సృష్టించేది. కర్మ అనేది మన జీవితానికి మూలం. మంచి కర్మ చేస్తే సుఖం, చెడు కర్మ చేస్తే దుఃఖం వస్తుంది. అందుకే మనిషి ఎప్పుడూ ధర్మ మార్గంలో నడవాలి, శుభకర్మలు చేయాలి.
ఇది మోకీ టౌన్, ఆధ్యాత్మిక జ్ఞానానికి మీ తోడుగా. మరిన్ని భక్తి కథలు మరియు ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను Subscribe చేయండి.